చూసి రమ్మంటే వెళ్ళి కాల్చుకొచ్చినట్టు పని మీద బయటికి వెళ్ళినప్పుడు కొన్ని చెట్లు అనేది కొట్టేశానమాట. సో దాని స్టోరీ ఏంటనేది మీకు చెప్తాను. దానికన్నా ముందు మా ఇంట్లో ఉన్న ఒక మినీ గార్డెన్ మీకు అయితే చూపిస్తాను. సో నా మా ఇంట్లో ఏమేమి చెట్లు ఉన్నాయి, ఎలా మెయింటైన్ చేస్తున్నాను అనేది చిన్న వీడియో క్లిప్ చూపిస్తాను అనమాట, చూసేయండి. Welcome back to learn more. చాలా రోజులైంది కదా మనం వీడియో పెట్టుకొని. సో వీడియో పోస్ట్ చేద్దామంటే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు, అలా చేసిందనమాట యూట్యూబ్. ఏం చేస్తాను చెప్పండి. సరే ముందుగా అయితే ఇది వచ్చి కొరియాండర్ చెట్లు, అంటే మనకి కొత్తిమీర. ఇది నేను దాన్ని ప్రయోగంగా వేశాను, అయితే సక్సెస్ అయింది. సో ఇంట్లో కొత్తిమీర పెంచుకోవడం చాలా ఈజీ అండి. సో ఆ ప్రాసెస్ ఏంటనేది నీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీ అందరికీ. అండ్ ఇది వచ్చి చామంతి చెట్లు, ఇదైనా నేను నర్సరీలో తీసుకున్నాను. అండ్ మనం చెట్లు కొట్టడమే కాదు, నర్సరీలోకి వెళ్ళి కూడా డబ్బులు వేస్ట్ చేసి కూడా వచ్చామన్నమాట. ఆ కథ కూడా ఉంది, అది కూడా చెప్తాను. అండ్ ఇది వచ్చి మనకి బంతి పువ్వు చెట్లు. ఇదేమో కొత్తిమీర చిన్న టబ్లో వేసాను, ఈసారి పెద్ద దాంట్లో వేయాలి, ప్రయోగం కాబట్టి అలా వేసాను అనమాట. అండ్ ఇది వచ్చి పైనాపిల్ చెట్టు. పైనాపిల్ మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా తింటాకి, ఆ ఫ్రూట్ నుంచి పైది తీసి నేను చెట్టు నాటితే అది వచ్చిందనమాట. ఇది చూసారా, ఏదో పెద్ద వృక్షంలాగా అయిపోయింది భారీగా, అంటే మొత్తం అల్లేసింది అనమాట క్రీపర్. ఇదేమనుకుంటున్నారో ఇదే కాకరకాయ చెట్టు అనమాట. ఇంట్లో ఇది ఏది నేను బయట నుంచి విత్తనాలు కొనలేదు, చెట్లు తీసుకొచ్చి వేయలేదనమాట. ఇంట్లో మొలిచినవి కొన్ని మా అమ్మ దగ్గర కొట్టేసినవి. అండ్ ఇది వచ్చేమో మల్లెపూలు. ఇది వచ్చి ఫ్లవర్ వచ్చి మనకి రోజ్ ఫ్లవర్లా ఉండిద్ది అనమాట, ముద్దగా ఉండిద్ది. అండ్ మందారం చెట్టు, మందారం చెట్టు అసలు ఎన్నిసార్లు వేసిన ఫ్లవర్స్ అనేది రావట్లేదండి. టిప్స్ ఏమైనా మీకు తెలుసా, కొంచెం చెప్పండి. అండ్ ఇది వచ్చి చూడటానికి నాకు నిమ్మకాయ చెట్టులాగా అనిపించింది, అందుకని తీసి సపరేట్గా వేసాను. మరి తెలీదు అది పెద్ద అయితే కానీ రిజల్ట్ తెలీదు. అండ్ తర్వాత టమాటో చెట్లు. నాకు మ్యాక్సిమం ఫ్లవర్స్ చెట్లు కన్నా ఇలాంటివి ఏవైనా కాయలు కాసేవి కానీ వెజిటేబుల్స్ పెంచడం అలాంటి ఇంట్రెస్ట్ అనమాట. సో మ్యాక్సిమం అలాంటివి ప్రయోగాలు చేస్తుంటాను. అండ్ నా దగ్గర లాస్ట్కి అల్లం మొక్క కూడా పెడితే అల్లం చెట్టు కూడా వచ్చేసింది. ఇంట్లో అల్లానికి మనకి కొన్ని రోజులు పక్కన పెట్టేస్తే చిన్న కనుల్లా వస్తాయి కదా రూట్స్, సో అనమాట. ఇది వచ్చి దొండకాయ పాదు, దొండకాయ చెట్టు కూడా వేసేసాను అనమాట. సో అన్ని రకాల చెట్లు అయితే ఇంట్లో పెట్టేశాను. చెప్పాను కదా నాకైతే ఫ్లవర్స్ చెట్లు కన్నా ఇలాంటి చిన్న చిన్నవి మనకి ఇంట్లో పెంచుకునే చిన్న చిన్న ఏదైనా కూరగాయలు కానీ అలాంటివి అయితే ఇంట్రెస్ట్ అనమాట. సో ఏంటంటే ఒకేసారి నేను పెట్టను, అప్పుడప్పుడు తీసి పెడతాను కాబట్టి దీని మీద అంటూ సపరేట్గా ఇన్వెస్ట్మెంట్ అంటూ ఏమీ చేయనండి. సో అన్నీ స్క్రాప్తో అలాగా చేసినవి. ఎప్పుడైనా నర్సరీ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏదైనా చెట్టు అంటే మనం విత్తనాలు లేకుండా వేసే చెట్లు, ఏదైనా ఫ్లవర్స్ చెట్లు కానీ అలాంటివి నర్సరీకి వెళ్ళినప్పుడు తెచ్చుకోవడం మాత్రమే. ఇంకా కుండీలు అంటారా, నేను హోల్సేల్లో తీసుకుంటాను, ఆన్లైన్లో కూడా తీసుకోను. అవి కుండీ నేను రెడ్ కలర్ కుండీలు వచ్చి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అనమాట. సో వాటికి ఏమి ఎక్కువ పడదు. అండ్ ఎన్నిసార్లు ఇది నాలుగు సార్లు స్టోరీ అన్నాను కదా, ఈ మనీ ప్లాంట్ నాలుగు స్టార్ నాలుగు సార్లు వేసానండి, ఒక్కసారి కూడా బతకలా. ఈసారి అయినా ట్రై చేయాలి, అందుకే కొట్టుకొచ్చేసాను.